Hi friends, welcome back to Devi kala vlogs అండి. ఈరోజైతే మీ ముందుకి mutton తలకాయ అయితే తీసుకొచ్చారండి. ఈరోజు సండే కదండి. మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి సండే మేక తలకాయ కర్రీ అండి. దీంట్లోకి కావాల్సినవి చింతపండు అండి. మెయిన్గా ఇలా నానబెట్టి పెట్టుకోవాలి పక్కన. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి చిన్నగా ముక్కలు కోసుకుని పెట్టుకోవాలండి. ఇవి పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, పులుసు కదా. దీంట్లో అయితే నేను ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకుని ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవి ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే ఈ కర్రీ కుక్కర్లో వేసుకుంటే తొందరగా అయిపోతుంది ఈజీగా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ అయితే మా పిల్లలు అయితే తినరండి. వాళ్ళ కోసం అయితే నేను ఆల్రెడీ చికెన్ కర్రీ అయితే వండి పక్కన పెట్టేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ అయితే వేసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. తొందరగా మగ్గడానికి కోసం కొంచెం సేపు అయితే మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతుంది. ఆనియన్ అయితే మగ్గుతున్నాయి కదండి. ఈ లోపలకి మనం పచ్చి మసాలా అయితే మిక్సీ పట్టుకుందాం. దాంట్లోకి ఏమేమి కావాలో మీకు ఇప్పుడైతే చూపిస్తాను. కొంచెం జీలకర్ర, గసగసాలు, యాలక్కాయ ఒకటి, మొగ్గలు ఒక 3 అయితే సరిపోతుంది, 4 చిన్నవి, ఒక యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ధనియాలు 2 స్పూన్లు, మెయిన్ అయితే గసగసాలు. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ అయితే పోసుకుని దీన్ని పచ్చి మసాలా అంటారు. ఈ విధంగా అయితే పేస్ట్ అయితే పెట్టేసుకున్నామండి. చూసారు కదా, చాలా టేస్ట్ ఉంటుంది కూర అయితేనే. చికెన్లో కూడా నేను ఇలాగే చేస్తాను. ఆనియన్స్ వేగినాయో లేదో చూద్దామండి.
ఆనియన్ అయితే కలర్ చేంజ్ అయింది. ఇందులో మనం కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఫ్రెష్గానే నూరుకుని వేసుకుంటానండి. ఇది పచ్చివాసన పోయాక నెక్స్ట్ mutton అయితే తలకాయ అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడైతే mutton అయితే ఇందులో వేసుకుంటున్నాం. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి అయితే ఇలా కలిపేసుకునండి. మూత అయితే పెడదాం. ఇలా వాటర్ అయితే అందులో అంతా బయటకు వచ్చేస్తుంది కదండి. ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ వేసి కొంచెంసేపు మగ్గనిచ్చి చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు అయితే ఇలాగ గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. మరి పలుచగా ఉన్నా బాగోదు. ఈ స్టేజ్లోనే మనకి ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం కారం అయితే ఎక్కువనే పడుతుందండి. కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. దీనికి కారం అయితే వేసుకున్నాను. కొంచెం అయితే నేను కస్తూరి మేతి వేసుకుంటున్నానండి. పులుసుల్లోకి స్మెల్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా అయితే మరుగుతున్నప్పుడు అయితే చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే మనం కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాం. విజిల్ అయితే వచ్చిందండి, చూద్దాం. వావ్, చూసారు కదా ఎంత బాగుందో. ఒకసారి కలుపుదాం. ఆయిల్ అయితే ఎక్కువనే అనిపిస్తుంది కాదు కానండి, దగ్గరికి చేసినప్పటికీ మసాలా అది వేసినప్పటికీ మొత్తం సమానంగా అయితే అయిపోతుంది. ఈ మసాలా అయితే అందులో వేసేద్దాం. ఇందులోనే కొంచెం mutton మసాలా కూడా వేస్తానండి.
ఈ మసాలా టేస్ట్ దాందండి, super ఉంటుంది.